ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ చాలా చాలా ఒక సంతోషకరమైన వార్తతో వచ్చాను తల్లి. విన్నావు అంటే ఎగిరి గంతులేస్తావు. చెప్పటానికి నీ సాయి మనసే చాలా సంతోషంతో పొంగిపోతోంది, ఉప్పొంగుతోంది. నీ సాయి మనసు నాట్యమాడుతోంది, ఆగటం లేదు. అంతటి సంతోషకరమైన వార్త తీసుకువచ్చాను. విన్నావంటే నువ్వు ఎంత సంతోషంగా ఉంటావో, ఎంత సంతోషాన్ని అనుభూతి చెందుతావో ఒక్కసారి ఊహించుకో. అలాంటి వార్త ఈ రోజు నీ దోసిట్లో గుమ్మరించడానికి తీసుకువస్తున్నారు బిడ్డ. సిద్ధంగా ఉండు. ఈ ఫిబ్రవరి నెలలో నువ్వు ఊహించని దారిలో విపరీతమైన సంపద నీ సొంతం కాబోతోంది. విపరీతమైన డబ్బు రాబోతోంది. జాక్పాట్ కొట్టబోతున్నావు తల్లి. అప్పులు తీరతాయి. ఎక్కడ చూసినా విపరీతంగా డబ్బు నీ దగ్గరికి వస్తుంది. ఇక మీదట నువ్వు రూపాయి రూపాయికి బాధపడాల్సిన అవసరం లేదు, తడుముకోవాల్సిన అవసరం లేదు, ఖర్చు పెట్టాల్సిన చోట చేతిని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం లేదు. నీకు ఎప్పుడైనా అకస్మాత్తుగా డబ్బు అవసరం పడినప్పుడు పది మందిని అడిగి లేదు అనిపించుకోని అవసరం లేదు. పది మంది అవసరంలో ఉన్న వాళ్ళకి నువ్వే సహాయం చేసే ఆ స్థితికి వెళ్ళబోతున్నావు. అలాంటి రోజులను తీసుకురాబోతున్నా, అంతటి అదృష్టాన్ని నీకోసం తీసుకురాబోతున్నా. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకో బిడ్డ, ఇక్కడ మాత్రం ఈ విషయాన్ని దండ పెట్టి మరీ చెప్తున్నా. ఈ సమయంలో అదృష్టం నీ గుమ్మంలోకి వచ్చే సమయంలో, నీ ఇంట్లోకి వచ్చే సమయంలో, అదృష్ట యోగం నిన్ను పట్టబోయే సమయంలో నిర్లక్ష్యం చేసిన, పక్కకి తోసేసిన, తల పొగురు చూపించిన చాలా బాధపడతావు. జన్మంతా సరిపడా దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తుంది. కోరి కోరి వస్తున్న అదృష్టం కాలదన్నుకున్నావంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు బిడ్డ. ఈ విషయం చెప్తాను, అందుకే అంటున్నాను, దండ పెట్టి చెప్తున్నాను, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకో. ఈరోజు నీ కోసం ఒక అదృష్టాన్ని తీసుకువస్తున్నాను, జాగ్రత్త అంటూ బాబా గారు అంటున్నారండి. అలాగే బిడ్డ, రాత్రిపూట నువ్వు నిద్రపోయాక నిన్ను ఎవరో గమనిస్తున్నారు, ఎవరో చూస్తున్నారు, నీ చుట్టూ ఎవరో తిరుగుతున్నారు. వారెవరో కూడా నేను చెప్తాను ఈరోజు. విన్నావంటే గుండె జల్లుమంటుంది. నీకు ఓపిక ఉంటే వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే చివరి వరకు చూడు, చివరిలో వాళ్ళు ఎవరు అనేది బట్టబయలు చేస్తాను, అంతవరకు జాగ్రత్తగా విను బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకనంటే గనక బాబా గారు మనకు ఎలాంటి సందేశాలు ఇచ్చినా, సూచనలు ఇచ్చినా కూడా మన కోసమే ఇస్తారు. అలాంటప్పుడు మనము గనక ఏమరపాటుతో లేకుండా ఎరుకుతో ఉండి అందుకున్నామంటే మన భవిష్యత్తులో మన జీవితంలో ఎలాంటి కష్టమూ ఉండదు, ఎలాంటి చిక్కుల్లోనూ పడం, మనకు రాబోతున్న అదృష్టాన్ని పొరపాటును కూడా మనం వదులుకోము. ఎందుకంటే బాబా గారు ముందుగానే హెచ్చరిస్తారు, నీ పేరిట అదృష్టం రాబోతోంది, నీ పేరిట అదృష్టం రాబోతోంది, జాగ్రత్త బిడ్డ, మేలుకో, ఏ క్షణమైనా రావచ్చు, అందుకో అంటూ బాబాగారు మనల్ని హెచ్చరిస్తారు, ఒక తల్లిగా, ఒక తండ్రిగా. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు ఇంకా త్వరగా దొరుకుతాయి. మీ మనసులో ఉన్న కోరికలు తీరుతాయి. మనసులో ఉన్న కష్టం బాబా గారు తీర్చేస్తారు. అయితే ఇక ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, ఇది యాదృశ్చికంగా నువ్వు చూస్తున్న వీడియో కాదు, వింటున్న సందేశం కాదు. దీని వెనుక అతి పెద్ద కారణం ఉంది, అతి పెద్ద ఒక ప్రణాళిక ఉంది, ఒక పథకం ఉంది, ఒక ప్లాన్ ఉంది. ప్రతి ఒక్కటి వివరంగా పూస గుచ్చినట్లు వీడమర్చి ఈ రోజు నీకు చెప్తాను బిడ్డ, జాగ్రత్తగా విను. ఇప్పుడే ఈ మాటలు వింటున్నావా అంటే నీ జీవితంలో సాయి చాలా కాలంగా మౌనంగా పనిచేస్తున్నాడు. నువ్వు అడిగిన ప్రశ్నలు, నువ్వు రాత్రి ఒంటరిగా కూర్చుని కన్నీళ్లతో అనుకున్న ఆలోచనలు, నా జీవితం ఎప్పుడు మారుతుంది బాబా, నేను తప్పే చేస్తున్నానా, ఒప్పే చేస్తున్నానా, సాయి నన్ను చూస్తున్నాడా, ఇవన్నీ కూడా, ఈ అనుమానాలన్నీ కూడా నిన్ను ఈ వీడియో దగ్గరికి తీసుకువచ్చాయి, లాక్కొచ్చాయి. ఇక్కడ ఒక్క సెకండ్ ఆగు బిడ్డ, ఈ వీడియోని స్కిప్ చేయబోతున్నావా? అలా చేస్తే నీకోసం సిద్ధమవుతున్న ఒక సందేశాన్ని నువ్వే దూరం చేసుకున్నట్టే, నీ చేతులతో పక్కకి తోసేసినట్టే, నెట్టేసినట్టే. ఎందుకంటే ఈ మాటలు అందరికీ కావు, కేవలం కేవలం బరువు మోస్తున్న హృదయాలకే. నువ్వు బయటకు నవ్వుతున్నావు, కానీ లోపల మాత్రం ఆర్థిక ఒత్తిడి, బాధ్యతల భయం, రేపటి నుంచి అనిశ్చితి, నువ్వు ఎవరికీ చెప్పుకోలేని బాధ ఒకటి ఉంది. నేను చాలా కష్టపడుతున్నాను, కానీ ఫలితం ఎందుకు రావటం లేదు? సాయి అంటున్నాడు, నీ నిశ్శబ్ద కన్నీళ్లను నేను లెక్క పెడుతున్నాను. నీ సహనాన్ని నేను పరీక్షగా చూడలేదు, తయారీగా చేశాను. నువ్వు అనుకుంటున్నావు ఇంతకాలం ఎందుకు ఆలస్యం బాబా అని. సాయి అంటున్నాడు, ఆలస్యం కాదు, సమయం సిద్ధమవుతోంది. ఈ ఫిబ్రవరి నెల సాధారణమైనది కాదు, కేవలం మరో క్యాలెండర్ పేజీ కాదు బిడ్డ. నీ జీవితంలో ఒక మలుపు. నువ్వు ఊహించిన విధంగా, నువ్వు ఆశ్చర్యపోయే విధంగా, నిన్ను ఆశ్చర్యపరిచే కొన్ని సంఘటనలు, నిన్ను లోపల నుంచే మార్చే అవకాశాలు, నిన్ను నిలబెట్టే సమయం, ఇవన్నీ ఒకేసారి రావటం మొదలవుతుంది. కానీ ఒక నిజం చెప్పాలి, సాయి డబ్బును నేరుగా ఆకాశం నుంచి వెయ్యడు బిడ్డ, గుర్తుంచుకో. అయితే డబ్బు వచ్చే దారిని తెరుస్తాడు, నీ అడ్డంకులను కరిగిస్తాడు, నీ చూపు పడిని అవకాశాలను నీ ముందుకు తెస్తాడు. నువ్వు ఇప్పటి వరకు అలా అనుకున్నావేమో, నాకు ఎవరూ లేరు, నా అదృష్టం బాగోలేదు, ఇతరులు నాకు ఎందుకు రావటం లేదు. కానీ సాయి చెప్తున్నాడు విను, నీ జీవితాన్ని ఇతరులతో పోల్చటం ఆపే తల్లి. నీ కథ వేరు, నీ మార్గం వేరు, నీ సమయం వేరు. ఈ వీడియో ఎందుకు నీకు ఇంత బలంగా అనిపిస్తోంది? ఎందుకంటే ఇది నీ పరిస్థితిని చూసి రాసినటువంటి ఒక కథ కాదు, ఒక కావ్యం కాదు, నీ హృదయాన్ని చూసి వచ్చిన సందేశం. ఇప్పుడే ఫోను పట్టుకుని వీడియో చూస్తున్న సమయానికే సాయి నీ జీవితంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నాడు. సాయి మాట, నీ మీద ఉన్న భారాన్ని నేను దింపేస్తాను, నీకు అవమానం తెచ్చిన పరిస్థితులను నేను ముగిస్తాను, నిన్ను అనుమానించిన వారికి నీ జీవితమే సమాధానంగా నేను చూపిస్తాను. ఇది ఒక్కసారిగా జరిగే మ్యాజిక్ కాదు, అద్భుతం కాదు, ఇది లోపల మొదలయ్యే మార్పు. ఈ మార్పే రేపు నీ చేతిలోకి వచ్చే అవకాశానికి పునాది. ఒక చిన్న ప్రశ్న తల్లి, నువ్వు నిజంగా సిద్ధంగా ఉన్నావా? డబ్బు కాదు, బాధ్యతతో వచ్చే ఆశీర్వాదానికి సిద్ధమా? ఎందుకంటే సాయి ఇచ్చే సంపద కేవలం ఖర్చు చేయటానికి కాదు, జీవితాన్ని నిలబెట్టడానికి. ఈ ఫిబ్రవరి నీకు ఒక విషయం నేర్పుతుంది. నువ్వు ఒంటరివి కాదు, ఒంటరి వాడివి అంతకన్నా కాదు. నీ ఆలస్యం తిరస్కారం కాదు, నీ జీవితం ముగింపు కాదు, మలుపు. నువ్వు అనుకుంటున్నావేమో సాయి నిజంగా నా పరిస్థితిని చూస్తున్నాడా అని. ఎందుకంటే నువ్వు ప్రార్థన చేశావు, నువ్వు ఓపిక పడ్డావు, నువ్వు తప్పకుండా తప్పు చెయ్యకుండా జీవితానికి ప్రయత్నించావు, జీవించటానికి ప్రయత్నించావు. అయినా కూడా డబ్బు విషయంలో మాత్రం అన్ని అడ్డంకులే. ఒక నిజం చెప్పాలి తల్లి, నీ జీవితంలో డబ్బు ఆలస్యం అవ్వటం శిక్ష కాదు, అది రక్షణ. అర్థం చేసుకోవాలి నువ్వు. నువ్వు అర్థం చేసుకోలేని సమయంలో సాయి కొన్ని తలుపులు మూశాడు. ఎందుకంటే అవి తెరుచుకుంటే నువ్వు సిద్ధంగా లేని బాధ్యతలు నిన్ను కూల్చేసే ఒత్తిడి, నిన్ను మార్చేసే గర్వం నీ జీవితంలోకి వచ్చేవి. సాయి ఎలా అంటున్నాడు, నువ్వు అడిగిన ప్రతీదీ నేను ఇవ్వలేదు. ఎందుకో తెలుసా? నువ్వు కోరింది కాదు, నీకు అవసరమైంది నాకు తెలుసు. నువ్వు చూసింది ఖాళీ, కానీ సాయి చూసింది నిన్ను. నీ బ్యాంకు బ్యాలెన్స్ చూసి కాదు, నీ హృదయంలో ఉన్న నిజాయితీ చూసి. నువ్వు సహాయం చేసినప్పుడు ప్రతిఫలం ఆశించలేదు. నువ్వు నిజాయితీగా పనిచేసినప్పుడు చిన్నదైనా తప్పు చెయ్యలేదు. ఇవన్నీ వృధా కాలేదు తల్లి. సాయి మౌనంగా పనిచేసిన మూడు ప్రాంతాలు. ఒకటి, నీ మనసు. నీ డబ్బు వచ్చినప్పుడు నువ్వు దాన్ని ఎలా చూడాలి, దానితో ఎలా జీవించాలి, అది నిన్ను ఎలా మార్చకూడదు, ఇవన్నీ నేర్పటానికి సాయి ముందుగా నీ ఆలోచనల్ని శుద్ధి చేశాడు. ఇక రెండు, నీ సంబంధాలు. కొంతమంది దూరం అయ్యారు, కొంతమంది నిన్ను అర్థం చేసుకోలేదు, నువ్వు బాధపడ్డావు. కానీ నిజమేంటో తెలుసా? డబ్బు వచ్చిన తర్వాత నీ జీవితాన్ని పీల్చేసే వాళ్లను సాయి ముందే తొలగించేశాడు. ఇది నష్టం కాదు, ఇది శుభ్రత. ఇక మూడవది, నీ సహనం. నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువ రోజులు ఓపిక పట్టావు. ఇది నీ బలహీనత కాదు, నీ శక్తి. ఎందుకంటే సహనం లేని చేతుల్లోకి సాయి సంపద ఇవ్వడు. ఫిబ్రవరిలో ఏం మారబోతోంది? ఇది విను చాలా జాగ్రత్తగా. ఫిబ్రవరిలో నీ జీవితంలో ఒక్కసారిగా లాటరీ డబ్బు పడుతుంది అని కాదు, కానీ డబ్బు దారిని చూసే చూపు నీలో మారుతుంది. సాయి మాట, నీ జీవితంలోని డబ్బు వచ్చే ముందు భయాన్ని తీసేస్తాను. ఎందుకంటే భయంతో వచ్చిన డబ్బు నిలబడదు. నువ్వు ఇంతవరకు డబ్బును సమస్యగా చూసావు, ఇప్పుడు డబ్బుని పరికరంగా చూడటం మొదలు పెడతావు. అదే మలుపు. ఒక చిన్న సంఘటన. ఒక మనిషి ఉన్నాడు, చాలా కష్టపడ్డాడు, కానీ ఫలితం రాలేదు. అతను ఒకరోజు ఇలా అన్నాడు, సాయి నన్ను మర్చిపోయావా?
ఆ రోజు తర్వాత అతను తన పని మారలేదు, కానీ తన ఆలోచన మార్చుకున్నాడు. అతను సంపాదన కోసం కాదు, విలువ కోసం పని చేయటం మొదలుపెట్టాడు. కొద్ది రోజుల తర్వాత ఒక అవకాశం వచ్చింది. అది చిన్నదే, కానీ అతను దాన్ని నిర్లక్ష్యం చెయ్యలేదు. అదే అవకాశం తర్వాత అతని జీవితాన్ని నిలబెట్టింది. సాయి చెప్పేది ఇదే, నువ్వు పెద్దదాన్ని ఎదురు చూస్తూ చిన్నదాన్ని నిర్లక్ష్యం చేశావు. ఒక్కసారి అలా చెయ్యకు, ఈసారి అలా చెయ్యకు. ఈ ఫిబ్రవరిలో నీకు వచ్చే సంకేతాలు, ఒక ఆలోచన నిన్ను విడువదు. ఒక అవకాశం మళ్ళీ మళ్ళీ ఎదురవుతుంది. ఒక వ్యక్తి నీ జీవితంలోకి వస్తాడు. ఒక నిర్ణయం నీలో భయాన్ని తొలగిస్తుంది. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు తల్లి. ఒక నిమిషం ఇలా చెయ్యి, నీ గుండె మీద చెయ్యి పెట్టుకుని ఇలా అనుకో, సాయి నేను సిద్ధంగా ఉన్నాను, నన్ను నడిపించు అంతే. నువ్వు గమనించావా, కొన్ని నెలలు నీ జీవితంలో సాధారణంగా గడిచిపోతాయి, కానీ కొన్ని నెలలు మాత్రం నిన్ను లోపల నుంచి కుదిపేస్తూ ఉంటాయి. ఈ ఫిబ్రవరి అలాంటిదే. ఇది కేవలం నీ ఆదాయం మారే నెల కాదు, నీ దృష్టి మారే నెల. ఎందుకు నువ్వు అనుకుంటున్నావేమో, ఇంతకాలం ఎందుకు కాదు, ఇప్పుడే ఎందుకు బాబా అని. సాయి ఇలానే అంటున్నాడు, నిన్ను పైకి తీసుకువెళ్లే ముందు నిన్ను లోపల బలంగా చెయ్యాలి, లేకపోతే నువ్వు ఆశీర్వాదాన్ని మొయ్యలేవు. నువ్వు గమనించకపోయినా గత కొన్ని నెలల్లో నీ జీవితంలో ఇది జరిగింది. నువ్వు మౌనంగా మారావు, నువ్వు తక్కువగా మాట్లాడటం మొదలుపెట్టావు, నువ్వు అర్థం కాని బాధల్ని మోయటం నేర్చుకున్నావు. ఇవి నిన్ను విరిచేందుకు కాదు తల్లి, నిన్ను పక్కాగా చెయ్యటానికి. ఆశీర్వాదం ముందు వచ్చే ప్రశ్న. డబ్బు, అవకాశాలు, ఎదుగుదల ఇవి ఇచ్చే ముందు సాయి ఒక ప్రశ్న అడుగుతాడు. అది ఈ ప్రశ్న కాదు, నీ దగ్గర ఎంత ఉంది? అసలు ప్రశ్న నిన్ను నువ్వే నమ్ముతున్నావా? ఎందుకంటే నువ్వే నీ మీద నమ్మకం పెట్టుకోకపోతే సాయి ఇచ్చిన అవకాశాన్ని నువ్వు సందేహంతో చూస్తావు. నువ్వు ఎంతవరకు నీ విలువను నీ పరిస్థితులతో కూల్చావు. కానీ సాయి అంటున్నాడు, నీ విలువ నీ బ్యాలెన్స్లో కాదు, నీ బాధలో నిలబడిన విధానంలో ఉంది. ఫిబ్రవరిలో మొదలయ్యేది ఇదే. ఈ నెలలో నీ జీవితంలో ఒక చిన్న మార్పు వస్తుంది. బయట వాళ్ళు గమనించకపోయినా కానీ నువ్వు మాత్రం దాన్ని అనుభూతి చెందుతావు. భయం తగ్గుతుంది, సందేహం తగ్గుతుంది, ఒక ధైర్యం లోపల నుంచి మొదలవుతుంది. అదే సంకేతం. ఇక్కడ సాయి మాట, నిన్ను ఆపేసింది పరిస్థితులు కాదు, నీలో ఉన్న అనుమానం. ఇప్పుడు నేను దాన్ని తీసేస్తున్నాను. నీ గతాన్ని ఒక్కసారి చూడు తల్లి. నువ్వు ఎన్నిసార్లు అవకాశాలు వచ్చినప్పుడు ఎలా అనుకున్నావో గుర్తుందా? నేను చెయ్యగలనా? ఇది నా లెవెల్ కాదేమో, తర్వాత చూద్దాంలే అని. ఆ తర్వాత నీ జీవితాన్ని వెనక్కి నెట్టేసింది. ఇప్పుడు సాయి అంటున్నాడు, ఈసారి వెనక్కు తగ్గకు. డబ్బు ముందు వచ్చే మరో పరీక్ష ఇది, చాలా కీలకం. చాలా మంది ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటారు. డబ్బు వచ్చే ముందు సాయి నీకు బాధ్యతతో కూడిన అవకాశం ఇస్తాడు. అది ఎక్కువ గ్లామర్ గా ఉండకపోవచ్చు, పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ నిజంగా పని చేయాల్సిందే.
నువ్వు దాన్ని గౌరవిస్తే అది నీకు మార్గం అవుతుంది. సాయి చెప్పేది, నువ్వు చిన్న దానిని ఎలా చూసావో దాని మీదే పెద్దది ఆధారపడి ఉంటుంది అని. ఒక మౌన హెచ్చరిక తల్లి. ఈ ఫిబ్రవరిలో నువ్వు రెండు మార్గాల్లో ఒకదాన్ని ఎంచుకోవాలి. ఒకటి భయంతో పాత దానిలో ఉండటం, రెండు నమ్మకంతో కొత్త దానిలో అడుగు వేయటం. దేన్ని ఎంచుకుంటావు నువ్వు? సాయి నిన్ను బలవంతం చేయడు, కానీ దారి చూపిస్తాడు. ఒక్క నిమిషం చాలా ముఖ్యమైన తల్లి. ఈ మాటలు వింటున్న నువ్వు ఇప్పుడు ఇలా అనుకో, నేను చిన్నవాడిని కాదు, నేను సిద్ధంగా ఉన్నాను, నేను భయంతో నిర్ణయాలు తీసుకోను. ఇది ఒక మాట కాదు, ఇది అంగీకారం. ఫిబ్రవరి చివరికి నువ్వు వెనక్కి తిరిగి చూసుకుంటే ఇలా అనుకుంటావు, డబ్బు ఒక్కసారిగా రాలేదు, కానీ నా లోపల ఏదో మారింది. అదే మార్పు రాబోయే రోజుల్లో నీ జీవితాన్ని నిలబెట్టే పునాది. ఇప్పుడు లోపల మార్పు ఎలా డబ్బుగా మారుతుంది? సాయి ఆశీర్వాదాన్ని ఎలా పరీక్షిస్తాడు? నువ్వు చేయాల్సిన ఒక నిశ్శబ్ద నిర్ణయం, వీటన్నింటి గురించి క్లియర్గా చెప్తాను, గమనించు తల్లి. అయితే ఇప్పుడు నువ్వు ఒకటి గమనించావా? ప్రతి పెద్ద మార్పు కూడా బయట కాదు, లోపలే మొదలవుతుంది. డబ్బు కూడా అలాగే. నువ్వు అనుకుంటున్నావేమో డబ్బు వస్తే నా జీవితం మారుతుందని, కానీ సాయి అంటున్నాడు, నీ జీవితం మారితే డబ్బు దాని వెనకే వస్తుంది అని. లోపల మార్పు ఎలా బయటికి వస్తుంది? చాలా పవర్ఫుల్. ఈ ఫిబ్రవరిలో నీకు కొన్ని క్షణాలు మెల్లగా కనిపిస్తాయి. నువ్వు నీ విలువను తక్కువగా మాట్లాడటం మానేస్తావు. నీ పని మీద గౌరవం పెరుగుతుంది. ఇది సరిపోదు అనే మాట నీ నోటి నుంచి తగ్గుతుంది. ఇవే సంకేతాలు సాయి నీకు బాధ్యత ఇవ్వటానికి సిద్ధమవుతున్నాడు అని. అయితే ఇక్కడ నేను నిన్ను ధనవంతుడిగా కాకుండా నమ్మదగిన వాడిగా తయారు చేస్తున్నాను. ఎందుకో తెలుసా? నమ్మదగిన వాడికి సంపద నిలబడుతుంది. ఆశీర్వాదం రాకముందు వచ్చే నిశ్శబ్ద నిర్ణయం ఇది. ఎవరికీ కనిపించదు, కానీ సాయి మాత్రం గమనిస్తాడు. ఈ దగ్గర రెండు ఆప్షన్లు వస్తాయి. సులభంగా వచ్చే మార్గం సరైన, కానీ కష్టమైన మార్గం. ఇదే పరీక్ష. నువ్వు ఎంతవరకు సులభంగానే ఉన్న మార్గాన్ని ఎంచుకున్నావు, ఎందుకంటే బాధ్యత భయపెట్టింది. ఒకసారి సాయి అంటున్నాడు, సరైన దాన్ని ఎంచుకో, నేను నీతో ఉంటాను అని. డబ్బు ఎందుకు ముందుకు రాలేదు బాబా నువ్వు అడిగితే ఇది విను చాలా క్లియర్గా. డబ్బు ముందే వచ్చింటే నువ్వు కొంతమందిని కోల్పోయేవాడివి, నువ్వు గర్వంతో మారిపోయేవాడివి, నువ్వు నీ మూలాలను మర్చిపోయేవాడివి. సాయి నిన్ను కాపాడాడు. అలా కాకుండా ఇది ఆలస్యం కాదు, ఇది రక్షణ. నీ బాధలన్నీ వృధా కాలేదు. నువ్వు అర్థం చేసుకుని ప్రతి నిరాశ నిన్ను లోపల బలంగా చేసింది. నువ్వు డబ్బు లేని రోజుల్లో ఎలా జీవించావో అదే డబ్బు వచ్చిన తర్వాత నిన్ను కాపాడుతుంది. ఫిబ్రవరిలో సాయి చేసే పని, సాయి ఈ నెలలో నీ చేతుల్లోకి డబ్బు పెట్టడం కంటే ముందు నీ చేతులను శుభ్రం చేస్తాడు. ఆలోచనల్లో, నిర్ణయాల్లో, మాటల్లో సాయి మాట. నువ్వు సంపాదించే ప్రతి రూపాయి నిన్ను శాంతిగా నిద్రపోనిస్తే అదే నా ఆశీర్వాదం. ఒక చిన్న కానీ లోతైన ఉదాహరణ. ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి రెండు అవకాశాలు వచ్చాయి. ఒకటి వెంటనే డబ్బు, ఇంకొకటి నెమ్మదిగా ఎదుగుదల. అతను రెండో దాన్ని ఎంచుకున్నాడు. ఎందుకంటే అతను తన జీవితంలో త్వరిత పరిష్కారాల వల్ల ఎన్నోసార్లు నష్టపోయాడో అతనికి తెలుసు. ఇవే సంకేతాలు. సాయి నీకు బాధ్యత ఇవ్వటానికి సిద్ధమవుతున్నాడు అని. సాయి మాట ఏంటో తెలుసా? నేను నిన్ను ధనవంతుడిగా కాకుండా నమ్మదగిన వాడిగా తయారు చేస్తున్నాను. ఎందుకంటే నమ్మదగిన వాడికి సంపద నిలుస్తుంది. ధనం ఎందుకు ముందే రాలేదు అన్న అనుమానం నీకు వస్తే ఇక్కడ చాలా క్లియర్గా డబ్బు ముందే వచ్చి ఉంటే నువ్వు కొంతమందిని కోల్పోయేవాడివి, నువ్వు గర్వంతో మారిపోయేవాడివి, నువ్వు నీ మూలాలను మర్చిపోయేవాడివి. సాయి నిన్ను కాపాడాడు అలా జరగకుండా. ఇది ఆలస్యం కాదు, రక్షణ. నీ బాధలన్నీ వృధా కాలేదు తల్లి. నువ్వు అర్థం చేసుకుని ప్రతి నిరాశ నిన్ను లోపల బలంగా చేసింది. నువ్వు డబ్బు లేని రోజుల్లో ఎలా జీవించావో అదే డబ్బు వచ్చిన తర్వాత నిన్ను కాపాడుతుంది. ఫిబ్రవరిలో సాయి చేసే పని ఏంటో తెలుసా? సాయి ఈ నెలలో నీ చేతుల్లోకి డబ్బు పెట్టడం కంటే ముందు నీ చేతుల్ని శుభ్రం చేస్తాడు. ఆలోచనల్లో, నిర్ణయాల్లో, మాటల్లో. సాయి మాట ఏంటో తెలుసా? నువ్వు సంపాదించే ప్రతి రూపాయి నిన్ను శాంతిగా నిద్రపోనిస్తే అదే నా ఆశీర్వాదం. ఒక చిన్న కానీ లోతైన ఉదాహరణ. త్వరగా వచ్చేదాన్ని చూసి నీ విలువను నువ్వు అమ్ముకోకు. ఒక నిశ్శబ్ద వాగ్దానం తల్లి. ఈ ఫిబ్రవరిలో నువ్వు చేసే ఒక నిర్ణయం ఎవరికీ కనిపించకపోయినా నీ భవిష్యత్తును మార్చేస్తుంది. నువ్వు ఎవరికీ చెప్పవు, కానీ సాయి మాత్రం గుర్తుపెట్టుకుంటాడు. ఇప్పుడు నువ్వు ఇలా అనుకో, నేను తొందరపడను, నేను సరైన దాన్ని ఎంచుకుంటాను, నా జీవితం విలువైనది అని. ఇది మాట కాదు, ఇది దిశ. నువ్వు ఇంతవరకు కూడా ఈ వీడియో చూసావు, ఈ సందేశం వింటూ వస్తున్నావు అంటే ఒక విషయం క్లియర్, నువ్వు వదిలేయలేదు, నువ్వు ఇంకా నమ్ముతున్నావు. అదే నీ గొప్పతనం. ఎందుకంటే చాలా మంది ఈ కష్టాల మధ్య నమ్మకాన్ని వదిలేస్తారు, కానీ నువ్వు కాదు. ఫిబ్రవరి ముగింపు దగ్గర ఈ నెల చివరికి నీ జీవితంలో ఒక్కసారిగా అన్ని మారిపోతాయని కాదు, కానీ నీ లోపల ఒక శాంతి వస్తుంది, నీ నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది, నీ భయానికి శబ్దం తగ్గుతుంది. అదే రాబోయే సంపదకు ముందే వచ్చే సంకేతం. ఇక్కడ సాయి చివరి మాట తల్లి గమనించు. నిన్ను అలసిపోయేంత వరకు నేను చూడలేదు, నిన్ను సిద్ధం చేసేంత వరకు నేను పనిచేశాను. నీ పేరు వినిపించిన చోట్ల కూడా నీ కోసం తలుపులు కదిలాయి. నువ్వు ఒంటరిగా అనుకున్న ప్రతి రాత్రి కూడా నేను నీ పక్కనే ఉన్నాను. నువ్వు అనుకున్నావేమో నా ప్రార్థనలకు విలువ ఉందా అని. సాయి అంటున్నాడు, నీ నిశ్శబ్ద ప్రార్థనలే నీ గొప్ప సాక్ష్యమయ్యాయి. నన్ను నీ దగ్గరికి లాక్కొచ్చాయి. నువ్వు పడుకున్న సమయంలో కూడా నీ చుట్టూ తిరిగేలా చేశాయి, నీ గురించి ఆలోచించేలా చేశాయి. ఈరోజు ఇంతటి అదృష్టాన్ని తీసుకువచ్చేలా చేశాయి. నువ్వు అనుకుంటావు ప్రతి రాత్రి పడుకున్న తర్వాత నేను ఒంటరినా? నా సహాయానికి ఎవరూ రారా? నా కష్టాల్లో నేను మగ్గిపోవాల్సిందేనా? ఆఖరికి సాయి కూడా నా చెయ్యి వదిలిపెట్టేశాడా అంటూ కళ్ళల్లో కన్నీళ్లు కారుతూ ఉంటే అవి నీ చంపల మీద అలా చారికల్లా మరకల్లా మారిపోతే నువ్వు ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటే అప్పుడు కూడా ఆ క్షణం కూడా నీతో నేనే ఉన్నాను. నీ కష్టం చూశాను, నీ బాధ చూశాను. రాత్రంతా నీ ఓదార్పు కోసం నీ పక్కనే ఉండు. ఒక్కొక్కసారి చల్లని గాలి నీ చంపను నిమిరింది గుర్తుందా? అది నీ సాయి స్పర్శ. ప్రతి రాత్రి నీ బాధను గమనిస్తూనే ఉన్నాను బిడ్డ, మర్చిపోలేదు నేను. అయితే ఈ వీడియో చెప్పేది, నీ సాయి చెప్పేది ఏంటి అంటే, డబ్బు కోసం పరిగెత్తమని కాదు, విలువగా మారమని, నమ్మదగిన వాడిగా నిలబడమని. ఎందుకంటే విలువ ఉన్న చోట డబ్బు నిలబడుతుంది. ఫిబ్రవరిలో నీకు రాబోయేది ఏంటి? నువ్వు ఊహించినట్టు ఒక్క రోజులో అన్నీ కాదు, కానీ నువ్వు ఊహించని విధంగా, నువ్వు ఊహించని దారిలో, నువ్వు ఊహించని సమయానికి ఒక అవకాశం నీ ముందు ఆగుతుంది. అది పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ దానిలో భవిష్యత్తు ఉంటుంది. సాయి చెబుతున్న హెచ్చరిక, ఆ అవకాశాన్ని భయంతో తిరస్కరించుకు. ఇది నిన్ను పరీక్షించటానికి కాదు, నిన్ను నిలబెట్టడానికి. ఇప్పుడు నువ్వు ప్రార్థన చెయ్యి బిడ్డ. సాయి ఈ మాటలు వింటున్న ప్రతి హృదయాన్ని నువ్వు చూస్తున్నావు. వాళ్ళ కళ్ళల్లో కనిపించిన భారం నీకు తెలుసు. డబ్బు లేని బాధ కంటే కూడా అవమానాన్ని, అనిశ్చితిని, భయాన్ని వాళ్ళు ఎక్కువగా మోస్తున్నారు. వాళ్ళ జీవితంలో నెమ్మదిగా కానీ పక్కాగా మార్గాన్ని తెరువు తండ్రి. తప్పుదారిలో వచ్చే డబ్బును కాదు, శాంతి ఇచ్చే అవకాశాన్ని ఇవ్వు. వాళ్ళ చేతుల్లోకి వచ్చే ప్రతి రూపాయి కూడా వాళ్ళను కాపాడేలా చెయ్యి, వాళ్ళ కుటుంబాలను నిలబెట్టేలా చెయ్యి, వాళ్లకు ఈ మాట గుర్తుండేలా చెయ్యి. నేను ఒంటరి వాడిని కాదు అని వాళ్ళు అనుకునేలా చెయ్యి అని ఒక్క నీ కోసం కాకుండా నీ తోటి వాళ్ళ కోసం కూడా ఒక ప్రార్థన చెయ్యి బిడ్డ. ఇక్కడ నీకు ఇంకా కూడా పదింతల నీకు మేలవుతుంది. నీకు రాబోయే దానికంటే ఇంకా పదింతల నీకు నేను ఇస్తాను. ఎప్పుడైతే తనతో పాటు పక్కవారి మేలు కూడా కోరుకుంటారో అలాంటి వాళ్ళంటే సాయికి చాలా ఇష్టం బిడ్డ. అనుక్షణం కూడా నీ తోడుగా ఉంటా, నీ నీడగా ఉండా, నిన్ను రక్షించుకుంటూనే ఉంటాను అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.